August 8వ తారీఖు శుక్రవారం రోజున varalakshimi vratham రానుంది. ఈ varalakshimi vratham ఎంతో పవిత్రమైనటువంటిది, ఆడపడుచులందరికీ ఒక పెద్ద పండగతో సమానమైనటువంటిది. కనుక varalakshimi vratham రోజున మర్చిపోకుండా ఒక్క రూపాయి ఉప్పుతో ఈ పరిహారం చేయండి. అంతే, ఇక మీ దశ మారిపోతుంది. జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. dabbu 4 vaipula nundi కూడా దూసుకు vasthundi. కుటుంబ పరంగా ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోయి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఇక varalakshimi vratham అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని ప్రతి స్త్రీ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటుంది. అలానే ఈ యొక్క varalakshimi vratham అనగానే చాలామంది ఎంతో ఖర్చుతో కూడుకున్న పని అని అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాదు. ఏ వ్రతమైనా ఏ పూజ అయినా సరే ఆడంబరాలతో కాకుండా భక్తితో చేయాలి. అంటే ఎవరో ఏదో పెట్టారు, ఎవరో ఖర్చు పెట్టారు, చాలా అలంకరించారు అని అనుకుంటూ ఉంటారు. కానీ పూజకు కావాల్సింది ముఖ్యంగా భక్తి, తర్వాత శాస్త్రీయంగా పూజలు జరపటం. అంటే శాస్త్రంలో మనకు ఎక్కడా కూడా అప్పులు చేసి ఆడంబరాలకు వెళ్ళి పూజలు చేయమని ఎక్కడా తెలుపలేదు. భక్తితో, నియమనిష్టలతో శాస్త్రీయంగా జరపాలి. అంటే శాస్త్రపరంగా ఏ పూజ చేయాలి అన్నా మనకు అన్నీ కూడా అందుబాటులో ఉండే వస్తువులతోనే చేస్తూ ఉంటాము. అంటే ఇప్పుడు మనం పూజ చేసినప్పుడు కలశం అనేది చాలామంది ఇత్తడిది అంటే ఇత్తడిది కానీ లేకపోతే వెండిది కానీ బంగారుది కానీ పెడుతూ ఉంటారు. కానీ అలా ఎక్కడా శాస్త్రము చెప్పలేదు. ముఖ్యమైనటువంటిది శాస్త్రపరంగా రాగి చెంబుని మాత్రమే కలశానికి ఉపయోగించాలి. రాగి కలశమే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. కాబట్టి ఇలా మనం ఆడంబరాలకు వెళ్ళి ఎవరో ఏదో చేశారని అలా కాకుండా అన్నీ అందుబాటులో ఉండేవే. ముఖ్యంగా ఈ పూజకు కావాల్సింది పసుపు, కుంకుమ, గాజులు, రవిక, కలశం, అలానే బియ్యం, అమ్మవారికి ఇష్టమైన పుష్పాలు. ఇక నైవేద్యాల విషయానికి వస్తే ఎవరి స్తోమతకి తగినట్లుగా వారు నైవేద్యాలను పెట్టుకోవచ్చు. ఇక పెరుగన్నం కావచ్చు, పులిహోర కావచ్చు, దధ్యోజనం కావచ్చు, అలానే పులగం కావచ్చు, పరమాన్నం కావచ్చు. ఇలా ఏవైనా ఇష్టమైనటువంటివి స్తోమతకి తగినట్లుగా పెట్టుకొని పూజను ఆచరించాలి. varalakshmi vratham రోజున ప్రతి స్త్రీ కూడా ఉదయమే నిద్ర లేవాలి. ఇక ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి పరిశుభ్రంగా చేసుకోవాలి. ఆ రోజు ఇంట్లో ఇల్లు తుడిచే నీటిలో కొంచెం పసుపు, పచ్చకర్పూరం, రాళ్ల ఉప్పుని వేసి ఇల్లుని తుడచండి. అలా తుడచటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివిటీ తొలగిపోతుంది. ఇంట్లో నుండి దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోయి దైవశక్తి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఇలా ఇల్లుని తుడవటం వల్ల కష్టాలు కూడా తొలగిపోతాయి, దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి.
అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా మనం ఇల్లుని తుడవటం వల్ల మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు, అనేక రకాల దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. అలానే ఘోరమైనటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే ఇక డబ్బుకి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటే డబ్బు అనేది ఇక వస్తూనే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలా ఎప్పుడైతే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతామో అప్పుడు మన కష్టాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఏ రకమైన సమస్యలు ఎదుర్కొంటున్నా అవన్నీ కూడా తొలగిపోయి మనకు సంపద అనేది వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మన జీవితంలో మనం ఏ రకమైన సమస్యలు ఎదుర్కొంటున్నా, ఎలాంటి దరిద్రాలు ఉన్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా అవి 100% కూడా తొలగిపోతాయి. varalakshimi vratham రోజున గుమ్మానికి పసుపుని రాసి అందంగా అలంకరించాలి. గుమ్మానికి తోరణాలను కట్టాలి. ముఖ్యంగా అమ్మవారికి ముగ్గు అంటే చాలా ఇష్టం కాబట్టి ముగ్గుని తప్పకుండా వేయాలి. అలా ముగ్గుని వేయటం వల్ల మన సమస్యలు తొలగిపోతాయి. అంటే మనం ముగ్గుని ఎంత పెద్దగా వేస్తామో అంత ఎక్కువగా లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది కనుక తప్పకుండా ముగ్గును వేయాలి. ఇక ఇంట్లో పనులు పూర్తి చేసుకుని శుచిగా స్నానం ఆచరించాలి. స్నానం ఆచరించే నీటిలో కొన్ని గులాబీ రేకులు, ఎర్రని గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక కొన్ని గులాబీ రేకులను వేసుకోవాలి. అలా కొన్ని గులాబీ రేకులను వేసుకున్న తర్వాత ఆ నీటిని మర్చిపోకుండా స్నానం చేసేటప్పుడు ముందు నమో నారాయణాయ నమః, శ్రీ మహాలక్ష్మి నమః అని కానీ, ఓ శ్రీ మాత్రే నమః అని కానీ అమ్మవారిని తలుచుకుంటూ తూర్పు వైపుకి తిరిగి స్నానం ఆచరించాలి. ఇలా చేయటం వల్ల సమస్త పాపాలు అనేవి 100% తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అలానే తెలిసి తెలియక చేసిన పాపాలు దోషాలు కూడా తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఉండే అనేక రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షంతో నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలు సౌభాగ్యంతో ఆనందంగా ఉంటారు. ఇక అదేవిధంగా ఈరోజు అంటే varalakshmi vratham రోజున ఆడవారు ఆకుపచ్చ రంగు చీరను కట్టుకోవాలి లేదా ఎరుపు రంగు చీరను కట్టుకోవాలి. ఆడవారు మట్టి గాజులను చేతికి ధరించాలి. ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు మట్టి గాజులను చేతికి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం ఎప్పుడైనా సరే అంటే నార్మల్గా నుదుటిన కుంకుమ పెట్టుకున్నా లేకపోయినా, అంటే చాలామంది ఆడవారు వివాహమైన వారు కూడా నుదిటిన కుంకుమ అనేది పెట్టుకోరు, పాపిడిలో సింధూరాన్ని పెట్టుకోరు. అలా కాకుండా ఈ vratham చేసేటప్పుడు పాపిడిలో సింధూరాన్ని తప్పక ధరించాలి పెళ్ళైన స్త్రీలు. పెళ్లి కాని స్త్రీలు కూడా చీరను కట్టుకొని ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఇదే విధంగా మనం ఈ యొక్క vratham రోజున చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని తప్పకుండా తెచ్చిపెడతాయి. ఈ యొక్క varalakshmi vratham రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకోవాలి. అలానే ఆడవారు మర్చిపోకుండా తలలో పూలు కూడా పెట్టుకోవాలి. జుట్టు విరబోసుకొని ఏ వ్రతమూ ఆచరించకూడదు. జుట్టు ముడివేసుకొని వ్రతాలు పూజలు ఆచరించాలి అని శాస్త్రం చెబుతుంది. మరి ఈ varalakshmi vratham రోజున తోచిన నైవేద్యాలను పెట్టి భక్తితో మీరు తోచినట్లుగా పూజ చేసుకోండి, అన్ని విధాలుగా బాగుంటుంది. ముఖ్యంగా అయితే varalakshmi vratham రోజున మరి ఆడవారు అంటే ఈ యొక్క పరిహారం ఎవరైనా చేయవచ్చు, ఇంట్లో మగవారు అయినా చేయవచ్చు, ఆడవారు అయినా చేయవచ్చు. ఈ పరిహారం అంటే uppu ఒక్క rupaitho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. uppu ఒక్క rupaitho ఎలాంటి పరిహారం చేయాలి అంటే గనక ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. ఆ తరువాత మీరు ఒక బౌల్ని అంటే మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోండి. అలా తీసుకున్న తరువాత ఆ యొక్క బౌల్ ఏదైతే ఉంటుందో మట్టి పాత్ర కానీ లేదా ఏదైతే గాజు పాత్ర ఉంటుందో, ఇక అలా గాజు పాత్ర లేదా మట్టి పాత్రను తీసుకుని అందులో ఒక రూపాయి కాయిన్ని పెట్టండి. అలా పెట్టిన తర్వాత దానిని ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టండి. ఆ పాత్రను పెట్టే ముందు ఆ పాత్ర కింద ఒక తమలపాకుని పెట్టండి. అయితే దానిని ఇంటి ఈశాన్యం దిక్కున కానీ లేదా ఇంటి ఉత్తర దిక్కున కానీ పెట్టండి. అలా పెట్టడం వల్ల సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే కష్టాలు అనేవి రావు. దొడ్డు uppu అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు ఖచ్చితంగా కూడా మన కష్టాలను తొలగిస్తాయి. దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలను కూడా తొలగిస్తాయని చెప్పుకోవచ్చు. దొడ్డు uppu అత్యంత పవిత్రమైనటువంటిది. దొడ్డు uppu అత్యంత శక్తివంతమైనటువంటిది. దొడ్డు ఉప్పుతో చేసే ఈ పరిహారాలు అనేవి మన కష్టాలను, దరిద్రాలను తొలగిస్తాయి. ఇక దొడ్డు uppu లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది, నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది.
దొడ్డు ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. కనుక దొడ్డు ఉప్పుని తప్పకుండా కూడా ఈ పరిహారానికి ఈ varalakshimi vratham రోజున చేయాలి. ఎందుకంటే ఉప్పు అంటే లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది ఉప్పు. అందువల్ల దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ దొడ్డు ఉప్పు పైన రూపాయి కాయిన్ పెట్టాలి. అలానే దాంట్లో పసుపు కుంకుమను వేయాలి. ఇలా వేశాక యాలకులు, లవంగాలు, పువ్వుతో ఉండే లవంగాలు 2, యాలకులు 2 వేసి దానిని ఇంటి ఉత్తర దిక్కున కానీ ఈశాన్యం దిక్కున కానీ పెట్టాలి. దాని కింద ఒక తమలపాకుని తప్పకుండా పెట్టాలి. తమలపాకు పైన పసుపు కుంకుమ కొన్ని అక్షంతలు కూడా వేసి ఆ తమలపాకుని పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే డబ్బు అనేది దోసుకు వస్తుంది. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. ముఖ్యంగా ఈ vratham ఆచరించాక ఈ పరిహారం చేయాలా, పరిహారం చేశాక vratham ఆచరించాలా అనే సందేహం కలగవచ్చు. ముందుగా పరిహారం చేసి తర్వాత vratham ఆచరించినా పర్వాలేదు. అలానే పరిహారం చేసి vratham ఆచరించిన, vratham చేసి పరిహారం ఆచరించిన ఏం పాపం దోషమైతే ఉండదు. ఎందుకంటే దొడ్డు ఉప్పు శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతటి ప్రీతికరమో మనకు శాస్త్రాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా శుక్రవారంతో varalakshmi vratham కలిసి వస్తుంది. అంటే శుక్రవారం రోజున ఉప్పు దీపం పెడితే ఇంటికి ఎంత మేలు జరుగుతుందో, అలానే varalakshmi vratham రోజున దొడ్డు ఉప్పు ఒక్క rupaitho ఈ పరిహారం చేసిన ఇంటికి అంతే మేలు జరుగుతుంది. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలు అయితే 100% కూడా తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకాల దోషాలు సైతం తొలగిపోతాయి. అలానే కుటుంబరీత్యా ఏ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నా మన సమస్యలు అనేవి అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వ్యాపారంలో అనేది అభివృద్ధి చెందుతుంది. అంటే వ్యాపారం వృద్ధి చెందుతుంది. వ్యాపారంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. మన చుట్టూ ఏవైతే నెగిటివ్ శక్తులు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. డబ్బుకి సంబంధించి ముఖ్యంగా మనం సంపాదించడానికి మార్గాలు తెరుచుకోవటం, ఒక మంచి ఉద్యోగం లభించటం, ఇలా మనకు ఖచ్చితంగా కూడా మంచి శుభయోగం అయితే కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. కష్టాలు అనేవి 100% తీరిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక మర్చిపోకుండా varalakshmi vratham రోజున ఇలా రూపాయి కాయిన్ ఉప్పుతో ఈ పరిహారం చేయండి. తరువాత మరి ఆ రూపాయి కాయిన్ని ఏం చేయాలి, ఉప్పుని ఏం చేయాలి అనే సందేహం కలగవచ్చు. అయితే ఆ రూపాయి కాయిన్ని తీసి డబ్బు దాచే ప్రదేశంలో దాచండి. అలానే ఉప్పుని ఇక ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మీ కష్టాలు అనేవి తొలగిపోతాయి. అలానే మీ యొక్క సమస్యలు తొలగిపోయి ఇక మంచి ఫలితం వస్తుంది. సంపాదించడానికి చాలా అంటే చాలా మార్గాలు అనేవి 100% కూడా కనిపిస్తాయి అని చెప్పుకోవచ్చు. అయితే మీరు సంపాదించడానికి కనిపించేటటువంటి మార్గాలు అనేవి కూడా మీకు అన్నింటిలో కూడా విజయం వస్తుంది. ఇక ఇందులో అందులో అని కాకుండా ప్రతి దానిలో కూడా తప్పకుండా విజయం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని తప్పకుండా చేయండి. రూపాయి కాయిన్ని dabbu దాచే ప్రదేశంలో దాచుకోండి. మీరు రూపాయి కాయిన్ని dabbu దాచే ప్రదేశంలో దాచుకోవటం వల్ల dabbu అనేది ఆకర్షణీయం అవుతుంది. dabbu అనేది వస్తూనే ఉంటుంది. అలానే ఆ ఉప్పుని నీటిలో కరిగించి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి varalakshmi vratham శుక్రవారం రోజున ఒక్క రూపాయి కాయిన్ ఉప్పుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.